ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీతత్వానందస్వామినే నమః. ప్రియ భక్త మహాశయులారా, అందరికీ ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పరమేశ్వరానుగ్రహంతో ఈ నూతన సంవత్సరంలో అందరికీ శుభం చేకూరాలని, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్య భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని ఆకాంక్షిస్తున్నాము. భారతీయమైనటువంటి పర్వదినాలన్నీ కూడా విశేషతను సంతరించుకొని ఉంటాయి. దాదాపుగా ప్రకృతి యొక్క మార్పులకు అనుగుణంగా పర్వదినాలు జరుపుకోవటం అనేది భారతీయ సంస్కృతిలో ఉన్న గొప్ప విశేషం. ముఖ్యంగా ఉగాది పర్వదినాన్ని గురించి మనం ఆలోచన చేస్తే ఇది వసంత ఋతువు యొక్క ఆవిర్భావ సమయంలో వస్తూ ఉన్నటువంటి పర్వదినం. ఉగా అంటే నక్షత్ర గమనము అనే అర్థం ఉంది. ఉగాది అంటే నక్షత్ర గమనం ప్రారంభమైనటువంటి రోజు. అలాగే యుగ అంటే రెండు అనే అర్థం కూడా ఉంది. ఉత్తరాయణము, దక్షిణాయనము ఈ రెండుటిని సూచించే విధంగా యుగ అనేటటువంటి శబ్దం మనకి ద్యోతకం అవుతూ ఉంది. అయితే మన భారతీయమైన తెలుగువారి యొక్క సంప్రదాయాలని తెలుసుకోకపోవడం వల్ల ఇవన్నీ కూడా అశాస్త్రీయం అని అనుకునే ప్రమాదం కూడా ఉంది. కానీ గమనించినట్లయితే మన పర్వదినాలను నిర్వహించుకునే విధానంలో చాలా గొప్ప శాస్త్రీయత ఉంటుంది. దాన్ని నిశితంగా పరిశీలించి విజ్ఞుల ద్వారా మనం గ్రహించి ఆచరిస్తే సంపూర్ణమైనటువంటి సత్ఫలితాలు కూడా వస్తాయి.
ఈ ఉగాదిలో మనం తెలుసుకోవలసినటువంటి ఒక నూతన విశేషం ఏమిటి అంటే, విశ్వావసు అనేటటువంటి పేరుకు ఉన్నటువంటి అర్థం ఏమిటి అని. విశ్వావసు సంవత్సరంలో ధనం సమృద్ధిగా ఉంటుందట. అంతేకాదు, విశ్వంతో మమేకం కావటం విశ్వావసు యొక్క అంతరార్థం. అంటే భారతీయులు యావత్ విశ్వంలో ఉన్నటువంటి ప్రజలందరితోనూ చక్కటి స్నేహ సంబంధాలని కలిగి ఉంటారు అని అర్థమవుతుంది. అలాగే ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, వీరంతా కూడా మిత్రతారలు కావడం కూడా ఒక విశేషం. అలాగే ఈ ఉగాది సూర్యుడికి ప్రధానమైనటువంటి ఆదివారం రావడం మరొక గొప్ప విశేషం. ఆదివారం సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనది. ఆదిత్యుడు అంటే సూర్యుడే కనుక ఆరోగ్యము, ఐశ్వర్యాభివృద్ధి కూడా చక్కగా జరుగుతుంది అని పండితుల యొక్క అభిప్రాయం. అలాగే ఈ ఉగాదిలో ఒక విశేష యోగం ఉంది. అదేమిటి అంటే ఐంద్రియ యోగం. అంటే మన ఇంద్రియాలను నియంత్రించి మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ద్వారా ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయటం అనే యోగం ఇది. అంచేత యోగాభ్యాసులకు కూడా ఈ సంవత్సరం చాలా సానుకూలమైనటువంటి సంవత్సరం. చాలామందికి ఈ ఉగాది రోజు ప్రతి ఉగాదికి వచ్చేటటువంటి ఆ సంవత్సరం యొక్క పేరు, అవి ఏ విధంగా ఆవిర్భవించాయి అనే విశేషాలు తెలియదు. మరి ఈ 60 సంవత్సరాలకు 60 రకాల పేర్లు ఉన్నాయి. ఒక ఐతిహ్యం ప్రకారం ఇవి నారదుని యొక్క కుమారుల పేర్లు అని తెలుస్తుంది. అంటే నారద మహర్షి చాలా గొప్ప భక్తుడు, విష్ణు భక్తుడు, నిరంతరం నారాయణ స్మరణలో ఉండేటటువంటి వారు. అయితే అప్పుడప్పుడు భక్తులలో కూడా మేం గొప్ప భక్తులం అనే భావం ఉదయిస్తూ ఉంటుంది. అందువల్ల నారద మహర్షికి కూడా అట్లాగే కాస్త గర్వం కలిగినప్పుడు శ్రీ మహావిష్ణువు తన మాయ చేత నారదుణ్ణి ఒక మహిళగా మారుస్తారు. ఆ విధంగా మహిళగా మారినటువంటి నారదుడికి ఒక రాజుతో వివాహం జరిగితే వారిరువురికి 60 మంది పిల్లలు కలిగారు. ఆ 60 మంది పిల్లలు కూడా ఒక యుద్ధంలో మరణిస్తారు. అప్పుడు నారదుడు చాలా దుఃఖిస్తూ ఉంటే మహావిష్ణువు ఆయనకు విష్ణుమాయను తొలగించి ఆ పిల్లల పేర్లను చక్కగా తెలుగు సంవత్సరాలకు పెట్టి ఆ పేర్లను చిరస్థాయిగా భక్తులు స్మరించే విధంగా చేశారు అనేది ఒక ఐతిహ్యం. అట్లాగే ఉగాది పర్వదినం రోజున మనందరం కూడా ఉగాది పచ్చడి అని తెలుగులో చక్కగా పచ్చడి అంటాం, ప్రసాదం. ఈ ఉగాది పచ్చడి కూడా షడ్రుచోపేతమైనటువంటి ఆహార పదార్థం. షడ్రుచులు అంటే 6 రుచులు: తీపి, చేదు, పులుపు, వగరు, ఉప్పు, కారం. అంటే ఈ ఉగాది పచ్చడిలో తీపిని కలిగించే కొత్త బెల్లము, చెరుకు రసము, అలాగే చేదును కలిగించే వేప పూత, పులుపును కలిగించే చింతపండు, వగరును కలిగించే మామిడి పిందెలు, ఉప్పు, కారము, మిరియాల కారము, ఈ పదార్థాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇవి 2 రకాల ప్రయోజనాలు చేకూరుస్తాయి. తీపి, చేదు, పులుపు, వగరు, ఉప్పు, కారం అనే షడ్రుచులు మానవ జీవితంలో ఉండే 6 రకాల అనుభూతులకు ప్రతీకలుగా నిలుస్తాయి. తీపి సుఖమైతే చేదు కష్టం, పులుపు గౌరవమైతే వగరు అవమానం, ఉప్పు లాభమైతే కారం నష్టం. అంటే మానవ జీవిత సంఘర్షణ అంతా కూడా ఈ పచ్చడిలో ఉండేటటువంటి రుచుల ద్వారా వ్యక్తమవుతూ ఉంటుంది. అందుకని సాధారణంగా మనం ఎప్పుడూ సుఖాన్ని, సంతోషాన్ని, లాభాన్ని, ఆనందాన్ని కోరుకుంటాం. అయినప్పటికీ కూడా మానవ జీవితంలో సుఖ సంతోషాలతో పాటు కష్టనష్టాలు కూడా ఉంటాయి. అది అనివార్యం. ఆ రెండింటిలోనూ సమంగా ఎవరైతే ఉండగలుగుతారో వారిని స్థితప్రజ్ఞులు అంటారు. ఈ ఉగాది పచ్చడిని నాలుక మీద ధరించి చప్పరించి ఆస్వాదించేటప్పుడు మన మనసులో ఒక భావాన్ని కలిగి ఉండాలి. అదేమిటి అంటే మానవమానాల్లోనూ సుఖ దుఃఖాల్లోనూ లాభ నష్టాల్లోనూ నేను స్థిరచిత్తంతో ఉంటాను. ఈ తీపి, చేదు, పులుపు, వగరు, ఉప్పు, కారాన్ని ఏ విధంగా అయితే కలిపి ఆస్వాదిస్తున్నామో జీవితంలో కూడా ఈ ద్వంద్వాలన్నిటినీ కలిపి నేను ఆస్వాదిస్తాను అనేటటువంటి భావం ఎంతో ముఖ్యం. అందువల్ల యోగం కూడా చెప్పేది ఏమిటి అంటే దుఃఖేష్వనుద్విగ్న మనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖంలో కుంగిపోకూడదు మనిషి, అలాగే సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకూడదు. భయాన్ని, అనురాగాన్ని, స్వార్థాన్ని అన్నిటినీ వదిలిపెట్టి ఒక స్థిరమైనటువంటి చిత్తంతో ప్రతి మనిషి తన జీవితంలో ఉండాలి. అట్లాంటి అభ్యాసం చెయ్యండి అని చెప్పే ఒక గొప్ప సందేశం ఈ ఉగాది ప్రసాదం పచ్చడిలో ఉంది. ఇక మనకి ఉగాది పచ్చడి భౌతిక ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఎందుకని అంటే మనకి త్రిదోషాలు ఉంటాయి. త్రిదోషాలు అంటే వాత, పిత్త, కఫదోషాలు. సాధారణంగా మనం పగటి సమయాన్ని 3 భాగాలు చేస్తే 6 గంటల నుంచి 10 గంటల వరకు ఒకటో భాగం, అలాగే 10 గంటల నుంచి మరలా 2 గంటల వరకు రెండో భాగం, 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మూడో భాగం. ఈ పగటి సమయం అంతా కూడా ఉదయాన్నే వాతము, మధ్యాహ్నం పిత్తము, సాయంత్రానికి కఫం అనేది ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి వాతం అనేది గాలి నుండి వస్తుంది కాబట్టి ఈ వాతాన్ని పెంచేటటువంటి ఆహార పదార్థాలు ఉదయం తీసుకోకూడదు. ఉష్ణాన్ని కలిగించాలి దేహంలో. అందుకనే మంచి తీర్థాన్ని చక్కగా తాగిన తర్వాత ఆసన ప్రాణాయామాల అభ్యాసం చేస్తే దేహంలో యోగాగ్ని ప్రజ్వలనం జరిగి పెద్ద ప్రేగుల్లోనూ అలాగే కీలు బంధాల్లోనూ ఇంకా చెవి లోపల కూడా ఇది చాలా గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ రకంగా వాతపు రోగాలను మనం తగ్గించుకోవచ్చు. ఈ ఉగాది పచ్చడిలో ఉన్నటువంటి పదార్థాలు వాత రోగాలను తగ్గించే పదార్థాలు ఉంటాయి. అలాగే మధ్యాహ్న సమయంలో ఉష్ణాధిక్యత ఎక్కువగా ఉంటుంది. ఇది పిత్తం అనేటటువంటి దోషాన్ని పెంచుతుంది. కాబట్టి అగ్నిమూలకమైనటువంటి జీర్ణక్రియ, ఈ కడుపులో ఆమ్లాలు పెరిగిపోవడం, అట్లాగే కాలేయం, ప్లీహం, క్లోమం, కళ్ళు, దేహంలో ఉండేటటువంటి రక్తం, ఇవన్నీ కూడా పిత్తదోష ప్రభావంతో ఉంటాయి. అంచేత ఆహారం మనం మధ్యాహ్నం పుష్టిగా ఆహారం తీసుకునేటప్పుడు ఆమ్లత్వాన్ని పెంచే ఆహారం తీసుకోకూడదు.
అలాగే చాలా సులువుగా జీర్ణమయ్యేటటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అట్లా తీసుకుని కాస్తంత విశ్రాంతి కూడా తీసుకున్నట్టయితే పిత్తదోష నివారణ అనేది జరుగుతుంది. ఉగాది పచ్చడిలో పిత్తదోషాన్ని హరించే లక్షణాలు కూడా ఉంటాయి. ఇక సాయంకాలం అయ్యే కొద్దీ, రాత్రి అయ్యే కొద్దీ కఫదోషం పెరుగుతూ ఉంటుంది. ఈ కఫానికి మూల పదార్థాలు ఏవి అంటే నీరు, భూమి. ఇవి శరీరానికి బలాన్ని ఇస్తాయి కానీ గొంతుకు, ఛాతికి, ఊపిరితిత్తులకు తేమ పెరిగి అసౌకర్యంగా ఉంటుంది. అందువల్ల రాత్రిపూట ఎప్పుడూ కూడా పెరుగు పదార్థాలు, అతి పుల్లటి పదార్థాలు, అలాగే ఈ అతి చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించకూడదు. వాటి మూలాన కఫం కూడా ఎక్కువ అవుతుంది. ఈ కఫాన్ని తగ్గించే లక్షణం కూడా మనకి ఉగాది ప్రసాదంలో ఉంటుంది. అందువల్ల ఉగాది ప్రసాదం అనేది ఒక గొప్ప శాస్త్రీయమైనటువంటి పదార్థాల యొక్క సమ్మేళనం. అది కూడా ఈ వసంత ఋతువు వేసవికాలం ప్రారంభమయ్యేటటువంటి సమయంలో తీసుకోవడం ద్వారా ఇప్పటి వరకు శీతాకాలంలో మనకి కలిగిన అనేక రకాల కఫ సంబంధమైనటువంటి దోషాలన్నీ దేహంలో ఉండి అవి సెగగడ్డలుగా బయటకు వస్తాయి, బయట ఉండే ఉష్ణం వల్ల. అట్లాంటి వాటన్నిటినీ కూడా హరించే లక్షణం ఈ ఉగాది పచ్చడిలో ఉంది. అంచేత ఈ ఉగాది పచ్చడిని ఒక్కరోజు ఏదో నామకార్థంగా కొద్దిగా స్వీకరించడమే కాకుండా కాస్త అరచేతిలో పట్టేంత స్వీకరించి మనం చక్కగా అందులో సగభాగాన్ని ప్రతిరోజు ఉదయాన్నే గనక ఈ చైత్రమాసం అంతా గనక స్వీకరించినట్లయితే మరింత ప్రయోజనం చేకూరుతుంది. ఇక మనకు ఉగాదిలో మరొక గొప్ప విశేషం ఏమిటి అంటే వేద విజ్ఞానాన్ని తస్కరించిన సోమకాసురుణ్ణి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మదేవునికి అప్పగించిన శుభ సమయం కూడా ఈ ఉగాది నాడే జరిగింది అని మనకి కొన్ని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందుచేత ఉగాది పర్వదినం రోజున ఉగాది ప్రాశస్త్యాన్ని తెలుసుకొని మన జీవితంలో ఉండేటటువంటి ద్వంద్వాలను అర్థం చేసుకొని ఉగాది ప్రసాదంలో ఉన్నటువంటి ఔషధ లక్షణాలను కూడా గ్రహించి చక్కగా గినక ఆచరించినట్లయితే అందరికీ కూడా శుభం కలుగుతుంది. వేద ఆశీర్వచనం.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవేంద్రియ ఇంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ప్రతీంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ఇంద్రియే ప్రతి ప్రతి ఇంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి తిష్టతి ప్రతి ఇంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి ప్రతిష్టతి తిష్టతి ప్రతి ప్రతిష్టతి తిష్టతీతి తిష్టతి.